నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఇప్పుడు వచ్చిన ఈ వరదలల్లా చాలామందికి చిన్న చూపు చూసే బండ్ల కంటే ఈ బండే బెస్ట్ అని ఇప్పుడు అందరికి అర్థమై ఉంటుంది. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే చాలామంది వివిఐపీలు, బిఎండబ్ల్యూలు, ఆడీలు, బెంజులు, సెడాన్ వెహికల్స్ ఇట్లా చాలామంది కొనుక్కొని ఇళ్ళలో పెట్టుకొని ఉంటారు. కానీ వర్షాలకు బెస్ట్ వెహికల్ ఏదైనా ఉంది, ఇప్పుడు మనల్ని వర్షాలకి వెళ్ళి బయట పడగొట్టే వెహికల్ ఏదైనా ఉంది అంటే అది కేవలం ట్రాక్టర్ మాత్రమే. ట్రాక్టర్ అయితే ఎటువంటి పరిస్థితులైనా, ఎట్లాంటి వాతావరణంలో అయినా, ఎంత వరదనన్ను ఉన్నా ఇప్పుడు ట్రాక్టర్లు మనం విజయవాడ, ఖమ్మంలో జరిగిన ఈ వరదలలో చూస్తున్నాం. చాలా జాగాల్లో, చాలా జాగాల్లో పాపం జనాలు ట్రాక్టరే దిక్కైపోయింది అందరికీ. ఎందుకంటే చాలామంది కొద్దిగా ప్రీమియం వెహికల్ ఉండగానే భూమి మీదనే ఆగరు, ఇక మనల్ని మించిన బండి లేదని దానికంటే ఇగో చిన్న బండ్లను చిన్నగా చేసి మాట్లాడతారు. ఈరోజు ఈ ట్రాక్టర్లే అందరికి అన్నం పెడుతున్నాయి. విజయవాడలో కానీ, ఖమ్మంలో కానీ, ఎటువైనా ప్రతి గల్లీలా పడవ ఎట్లా ప్రయాణం చేస్తుందో నీళ్ళల్లా, ట్రాక్టర్ కూడా అట్లా ప్రయాణం చేసి చాలామందికి అన్నం పెడుతుంది, నీళ్ళు ఇస్తుంది. అందుకే ఏ అవసరానికి ఏది ఎప్పుడు అవసరం పడుతుందో ఎవరికి తెలియదు. ఏ విషయాల్లో కూడా ఏ వాహనాన్ని తక్కువ అంచనా వేయద్దు. ప్రతి ఒక్క వాహనంకు దాని దాని కెపాసిటీ ఉంటుంది. మనకి ఈరోజు అర్థమైంది అందరికీ. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.